ఎందుకో పాదయాత్ర చేస్తుంది అని అనుకున్నా, తెలియదు రాజకీయం గురించి. అయితే అక్కడ దవాఖానలో పనిచేసినప్పుడు ఒకసారి సార్ వాళ్ళ ఇంటికి కూడా పోయినా. పాదయాత్ర చేస్తే సార్కి కాలుకు బొగ్గలు వచ్చి డాక్టర్ ఎంబడి నేను వెళ్ళిన. సార్కి బొగ్గలకి డ్రెస్సింగ్ చేయాలంటే నన్ను తీసుకుపోయిన ఇల్లు అప్పుడే చూసిన సార్ వాళ్ళది. కానీ రాజకీయ నాయకులకు దగ్గర ఉండొద్దు, దూరం ఉండాలి అని మా అన్న చెప్పినందుకు ఎక్కువ నేను సార్ దగ్గర ఎక్కువ వెళ్ళలే. ఏ ప్రాబ్లం వచ్చినా మా అన్న వాళ్ళకే చెప్పుకున్నాం, కానీ పోలే రాజకీయ నాయకుల దగ్గర ఎక్కువ పోవద్దు అన్నాను. అయితే సార్ తెలుసు మాకు. ఎట్లా తెలుసు అంటే శివరెడ్డిపల్లి రైతు, మంచి లీడర్, మంచి డాక్టర్ అని తెలుసు. లీడర్ అని తెలియదు, డాక్టర్ అనే తెలుసు సార్ మాకు. అయితే డాక్టర్ లీడర్ అవుతారా, రాజకీయ నాయకుడు అవుతారా డాక్టర్? మాకు డాక్టర్ కాదు, మాకు మంచి లీడర్ దొరికింది Parigi చాలు మాకు. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడు, సలహాలు ఇస్తాడు, మానసికంగా ఇస్తాడు, శారీరకంగా ఇస్తాడు, ఆర్థికంగా ఇస్తాడు, అన్ని విధాలంగా డాక్టర్కి నర్స్కి కెపాసిటీ ఉంటుంది. అయితే మాకు ఇంకో లీడర్ వద్దు Parigila, మరి ఇంకో ఎమ్మెల్యే కూడా వద్దు మాకు, చాలు. రామ్మోహన్ రెడ్డి సారు మాకు ఎమ్మెల్యే అయిండు చాలు. రేవంత్ రెడ్డి సార్ Parigi మాకు అసలు సీఎం అనుక సీఎం అయితే మనం చాలా డెవలప్ అవుతామని మా అన్నోళ్ళు చెప్తుండ్రి అప్పుడప్పుడు డిస్కషన్ అయితే రాజకీయం గురించి. అయితే రామ్మోహన్ రెడ్డి సార్ మనంక ఏరియా కొడంగల్ ఎమ్మెల్యే, అది సీఎం, మేము డెవలప్ అవుతాం. నా బిడ్డలను 10 10 చదివించుకోవాలనుకున్నా, కానీ 10 10 చదివించుకోవాలి, డాక్టర్లని ఇంజనీర్లను చేసి అమెరికా పంపించుకోవాలని ఉంది నాకు. Parigila ప్రతి రోడ్డు నీట్గా ఉంది. ఇంకొకటి అది మార్కెట్ ఆఫీస్ వెనక బాగాలేదు సార్, ఆ రోడ్ బాగాలేదు, నడవలేకపోతున్నాం. 2010లో డిగ్రీ అయిపోయింది. ఏడాది సంవత్సరంలో 2 జతల చెప్పులు తెగిపోయినాయి నాకు నడిచి నడిచి నడిచి. ఎందుకు సార్ టుక టుక టక టక రోడ్డు బాగాలేదు, మాకు రోడ్డు ఏలే, మా Parigi ఎప్పుడు డెవలప్ అవుతుందో ఏమో అని మా అన్నని అడుగుతుంటే, మా అన్న అంటే ఒకసారి అన్నాడు, మంచి లీడర్ వస్తాడు మనకు, ఎప్పుడో ఒకసారి మంచి లీడర్ వస్తున్నాడు చెల్ల, అట్లనే ఉంటాడు మనకు లీడర్, మంచి లీడర్ వస్తున్నాడు బయటికి, పర్ఫెక్ట్ అవుతాడు మనం Parigi, ఎప్పుడో ఒక టైం వస్తుంది మంచి లీడర్ బయటకు వస్తున్నాడు అంటే ఎవరు అంటే చెప్పిండు పేరు కానీ మర్చిపోయిన అప్పుడే. మా అన్న చెప్పిండు పేరు ఫలానా లీడర్ వస్తుండు అని 2014లో చెప్పిండు, కానీ నేను మర్చిపోయినా. మాకెందుకు ఈ రాజకీయాలు, మాకు వంటాకింత వస్తే చాలు. కానీ రామ్మోహన్ రెడ్డి సార్ పుణ్యమని Parigi చాలా డెవలప్ అవుతుంది సార్. మహిళా సంఘాల మీటింగ్లే తెలియదు Parigila పుట్టి పెరిగినా కానీ, అయితే వీళ్ళంతా తెలుసు నాకు, వీళ్ళందరూ తెలుసు, మా అక్కలు వీళ్ళు పెద్దమ్మలు మా అక్కలు వీళ్ళంతా. అయితే వీళ్ళంతా మా ఊళ్ళే, నేను ఎందుకు వస్తాను ఇన్ని దినాలు. అయితే నేను ఫ్రెష్గా మా కొత్త గ్రూప్ అయింది. మా గ్రూప్కి మాకు నేను లీడర్నైనా ఫస్ట్ లీడర్నైనా మా గ్రూప్కి 18,000 లోన్ వచ్చింది.
చాలా thanks. 6 నెలల్లో మేము పొదుపు కట్టుకుని 9 నెలలు కట్టినాం. 6 నెలలే కట్టమంటాం, మేము 9 నెలలు కట్టినాం. మాకు లోన్ వచ్చింది. మంచిగా కడుతుంది మా మెంబర్స్ అంతా. అందరు మాకు రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా కడుతున్నారు. మళ్ళీ కడతాం, అది క్లియర్ చేసి మళ్ళీ పెద్ద లోన్ తీసుకు. రేవంత్ రెడ్డి సార్ ఉన్నన్ని దినాలు నేను ఒక్కరొక్కరికి నా మెంబర్స్కి 5-5 లక్షల లోన్ ఇప్పిస్తా, మంచిగా కట్టిస్తా, వసూలు చేపిస్తా, మళ్ళీ వాళ్ళకి పెద్ద లోన్ తెప్పిస్తా. అయితే కొంతమంది ఏం చెప్తారు, గ్యాస్ పైసలు పడతలేవు, 2500 పడతలేవు అమ్ముతా నువ్వు చెప్పే, మీరు చెప్పమంటుండ్రు, చెప్పంటుండ్రు. కాదు, ఫ్రీ కరెంట్ ఇస్తారు. మాకు మా ఆయన కండక్టర్, అయితే కండక్టర్ జీతంలా బ్రతకడం చాలా కష్టం. మా నాయన లైన్మెన్ ఉండే, మాకు తెలియదు, కరువు కాటకాలు తెలియదు మాకు. అయితే మా ఆయన కండక్టర్, కష్టపడ్డాం మేము కేసీఆర్ ప్రభుత్వంలో. 4 మెతుకులు అన్నం తినాలంటే దవాఖానలో పనిచేసినప్పుడు పరమాన్నం తిన్నా, ప్రైవేట్గా పనిచేసి. పెళ్ళైనాక మా ఆయన డ్యూటీ బంద్ చేయించి నేను డ్యూటీ బంద్ చేసిన. కేసీఆర్ ప్రభుత్వంలో అన్నం తినాలంటే భయపడ్డా. సగం దళ్ళకు సర్ది ఉంటే అన్నం పులిహోర చేసుకో తినన్నాను మా ఆయన. అరే కరెక్టే కదా అనుకున్నా, సంతే ఏమొస్తుందని. అయితే రేవంత్ రెడ్డి పుణ్యం అని మాకు ఫ్రీ బియ్యం రాదు, రేషన్ కార్డు లేదు. కేసీఆర్ ప్రభుత్వం పుణ్యం వల్ల మాకు రేషన్ కార్డే లేదు, మాకు రేషన్ కార్డు ఇవ్వలే. ఆర్టీసీ వాళ్ళు కొలువు అంటారు, బ్యాంకులో లోన్ అడగకపోతే లోన్ అయ్యారు. ఆర్టీసీ జీతానికి ఎవడమ్మా లోన్ ఇచ్చేటోడు నీకు, వెళ్ళిపో వెళ్ళిపో అన్నాను. కేసీఆర్ ఇస్తాడు అంటే కదా సార్, మరి గవర్నమెంట్ జీతం కాదంటున్నారు, మాకు లోన్ ఇయ్య, మరి జీతం అన్నా పెంచుడు సార్, మమ్మల్ని అడగకమ్మా నువ్వు కేసీఆర్ అడుగుపో అన్నారు మమ్మల్ని. ఇల్లు లోన్, హౌసింగ్ లోన్ పోతే తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఇల్లు లోన్ తీసుకున్నా, లోన్ కూడా కట్టుకుంటున్నా, ఇల్లు కూడా కట్టుకున్నా నేను. మా అక్కకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఇందిరమ్మ ఇల్లు ఎంతో మందికి వచ్చింది రేవంత్ రెడ్డి పుణ్యమాని. ఫ్రీ కరెంట్ అయింది, చాలా మందికి ఫ్రీ కరెంట్ వచ్చింది. నాకు రాలేదు, నేను బిల్లు కట్టుకుంటున్నా, కానీ నాకు చాలా సంతోషం అయింది. అయితే ఫ్రీ కరెంట్ వస్తుంది, గ్యాస్ పైసలు పడతలేవు. 2500 ఇస్తే కూడా ఇంకా చాలా సంతోషం. అయితే అది అమ్మ నాయన ఇస్తే మళ్ళీ అడగరు. అయితే మా అన్నది బస్సు ఉంది ఇప్పుడు, మా అమ్మ ఇంటికి బస్సు, ఫ్రీ బస్సు రేవంత్ అన్నది. సొంత అన్న బస్సు ఛార్జ్ ఇస్తున్నా అంటే జేబులు నాలుగు విసుక్కొని కూడా లేవు చెల్ల అంటారు.